మన్యం జిల్లా శ్రీ చైతన్య విద్యా సంస్థల్లో ఎస్ఎఫ్ఐ నాయకుల దాడులు, పాఠశాలలను వ్యాపార కేంద్రంగా మార్చారంటూ ఆరోపణ. Welcome back. Shri Chaitanya విద్యా సంస్థల్లో అధిక ఫీజులు వసూలు చేస్తూ పుస్తకాలు, యూనిఫామ్ల పేరిట మరింత మొత్తంలో తల్లిదండ్రుల నుంచి వసూలు చేస్తున్నారని నిరసన వ్యక్తం చేస్తూ అఖిల భారత విద్యార్థి సంఘాల నాయకులు పార్వతీపురం మన్యం జిల్లా కేంద్రంలో ఉన్న శ్రీ చైతన్య పాఠశాలపై దాడులు నిర్వహించారు. ఈ మేరకు ఆ పాఠశాలలో విక్రయాలకు సిద్ధం చేసిన పుస్తకాలను, యూనిఫామ్లను విద్యార్థి సంఘాల నాయకులు బయటకు తీసుకువచ్చి చదువులు చెబుతామన్న విద్యా సంస్థల్లో యూనిఫామ్లు, పుస్తకాలు విక్రయాలు చేస్తూ తల్లిదండ్రులను దోచుకుంటున్నారని నినాదాలు చేశారు. తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం శ్రీ చైతన్య విద్యా సంస్థలపై చర్యలు తీసుకోవాలని కోరారు. అనంతరం జిల్లా విద్యాశాఖ అధికారికి ఫోన్ ద్వారా సమాచారం ఇవ్వడంతో అక్కడకు చేరుకున్న ఆయనకు జరుగుతున్న విక్రయాలపై, దాడులపై వివరించారు. ఈ క్రమంలో ఆయన మాట్లాడుతూ తమపై అధికారులకు తెలియజేస్తామన్నారు.
ఈరోజు AISF ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే విద్యను అంగడి సరుకులా మారుస్తున్నటువంటి శ్రీ చైతన్య విద్యా సంస్థలు పుస్తకాలు, యూనిఫామ్ పేరుతో వేలాది రూపాయల ధనార్జనే ధ్యేయంగా లక్ష్యంగా తీసుకొని ఈరోజు జిల్లాలో ఉన్నటువంటి శ్రీ చైతన్య విద్యా సంస్థలు పుస్తకాలు, అలాగే బట్టలు, అలాగే అయినటువంటి ముడి సరుకులు అన్నింటిని కూడా అమ్మడం అనేది అత్యంత హేయమైన చర్య. ఎందుకంటే విద్యార్థులందరూ కూడా మంచి చదువులు చదువుకోవాలి. విద్యా హక్కుల చట్టం 2009 ప్రకారం విద్యార్థులకు మంచి నాణ్యమైన విద్య అందించాలని చెప్పేసి ఈ విద్యా హక్కుల చట్టం చెప్తుంటే ఈ విద్యా సంస్థలు వేలాది రూపాయలు ఫీజులు తీసుకొని విద్యార్థులకు న్యాయమైన విద్య అందించడం లేదు. ఎక్కడో దేశంలో ఎక్కడో ఒక ర్యాంక్ వస్తే ఆ ర్యాంకును మొత్తం మీద ఈ దేశం మొత్తం ప్రచారం చేసి విద్యార్థుల దగ్గర నుంచి పుస్తకాలు, యూనిఫాము, అలాగే బిల్డింగ్ ఫండ్, అలాగే ట్యూషన్ ఫీజు, అనేకమైనటువంటి పరీక్ష ఫీజు, అనేకమైన ఫీజులతో రన్ చేస్తూ విద్యార్థులు నిలువెల్లా మోసం చేస్తున్నటువంటి శ్రీ చైతన్య విద్యా సంస్థల్ని సీజ్ చేయాలని చెప్పేసి పలుమార్లుగా AISFగా అనేక కార్యక్రమాలు చేయడం జరిగింది. కానీ ఇక్కడ ఉన్నటువంటి విద్యాశాఖ అధికారులు DEO కానీ MEO కానీ ఇప్పటికీ పుస్తకాలు దించి అరగంట సేపు అవుతుంది. కాల్ చేసినా సరే పట్టించుకోని పరిస్థితి ఈరోజు పార్వతీపురం మన్యం జిల్లాలో నెలకొందంటే దీనికన్నా విద్యా వ్యవస్థ పైన DEO తీసుకున్న సిగ్గుచేయమైన చర్యలు ఇంకేమైనా ఉన్నాయని చెప్పేసి AISFగా మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. అలాగే ఈ ఒక్క విద్యా సంస్థే కాదు, ఏదైతే ప్రైవేట్ కార్పొరేట్ విద్యా సంస్థలకు ఒత్తాసు పలుకుతూ ఈ జిల్లా DEO వ్యవహరిస్తూ ఉన్నారు. ఇది కరెక్ట్ కాదు. మీ పైన చర్యలు తీసుకునేంత వరకు కూడా AISF అనేక పోరాటాలు చేస్తామని కూడా సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను.